శానిటేషన్ గారికి, పిహెచ్ వర్కర్స్, నాన్ పిహెచ్ worker, municipal staff అందరికీ కూడా పేరు ధన్యవాదాలు. ఎందుకంటే నేను అనుకోలేదు ఇంత మీరు చేస్తారని. కాకపోతే అందరు కూడా చాలా గ్రాండ్గా అరేంజ్ చేసి బర్త్డే విషెస్ చెప్పినందుకు అందరికీ మరొకసారి నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను. అందులో భాగంగా ముందుగా మనం అనుకున్న ప్రోగ్రామ్ అయితే నేను ఆల్రెడీ, ఎందుకంటే గణేష్ నిమజ్జనం దాదాపు వన్ వీక్ బిఫోర్ నుంచి కూడా మా పిహెచ్ వర్కర్స్ అయితేమి, నాన్ పిహెచ్ వర్కర్స్ అయితేమి, అన్ని మండపాల దగ్గర కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా శానిటేషన్ పరంగా, మరియు అలాగే లైటింగ్ పరంగా, మరియు వాటర్ సప్లై పరంగా కూడా సక్సెస్ చేసినందుకు గాను ఒక చిన్న సన్మాన కార్యక్రమం చేయాలనుకున్నాను. అందులో భాగంగానే నేను చెప్పిన వెంటనే డిఈ గారు, శానిటరీ ఇన్స్పెక్టర్ గారు, సార్ చేద్దాం సార్, మా వాళ్ళు బాగా కష్టపడ్డారు సార్, 3 డేస్ చేశారు. అందులో నిమజ్జనం కూడా చాలా ప్రశాంతంగా హ్యాపీగా జరిగింది. ఎటువంటి చిన్న ఇన్సిడెంట్ జరగకుండా మన గుత్తి పట్టణంలో ప్రజలందరూ కూడా సహకరించారు. వారికి అందరూ కూడా గుత్తి పట్టణ ప్రజలందరూ కూడా నేను వారికి అందరికీ కూడా నా తరఫున, మా పురపాలక సంఘం తరఫున వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మరి అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ అయితేనేమి, రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా సహకరించారు కాబట్టి పేరు పేరున అన్ని డిపార్ట్మెంట్ వారికి కూడా ఇందులో వారికి కూడా నా పురపాలక సంఘం తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అందులో భాగంగానే ఈరోజు కొంతమంది మనం 3-4 డేస్ అక్కడ కష్టపడ్డారు. ఆ ఘాట్స్ దగ్గర అయితేనేమి, ఆ వర్క్స్ దగ్గర కానీ వాళ్ళకి అందరు కూడా ఒక 25 మందికి ఈరోజు సన్మాన కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి అందరు సహకరించి మీరు వచ్చిన వాళ్ళందరూ కూడా స్వీటు కారం ఉంటుంది, అలాగే టీ బ్రేక్ ఉంది కాబట్టి అందరికి చిన్న తేనె టీని కూడా ఏర్పాటు చేయడం అనేది అందరు స్వీకరించవలసిందిగా కోరుతున్నాను. Thank you very much. Thank you very much.
అంటే టెన్షన్ ఎక్కువ పడతాం మేమైతే, కష్టమైతే మీరే పడాల్సింది. జస్ట్ చెప్పిపోతాం ఏంటంటే కదా, టెన్షన్ ఒక్కటే మేము పడతాం, అవుతుందా కాదు. సార్ అయితే గంటకు ఒకసారి ఫోన్ చేసి ఇంకా స్టార్ట్ కాదు, ఇంకా స్టార్ట్ కాదు, టెన్షన్ ఒక్కటే భయపడ్డారు. మధ్యలో వర్షం పడింది, కానీ మీరు అన్ని ఎదుర్కొని నిలబడి వర్షం పడినా ఎండబడ్డా చీకటి అనుకున్నా రాత్రి పగలైనా జనరేటర్ కరెంట్ ఉన్నా లేకపోయినా క్రేన్ స్టక్ అయిపోయినా కూడా విజయం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన వచ్చిన తర్వాత ఈ వర్కర్స్ బాగా చేస్తున్నారని ప్రతి ఒక్కరు ఫీల్డ్లో కూడా సార్ బాగా పని చేపిస్తున్నాడు, వర్కర్స్ బాగా చేస్తున్నారని కూడా మంచి పేరు ఉంది. ప్రతి ఒక్క ఫీల్డ్లో కూడా బాగా చేస్తున్నారని చెప్పుకుంటున్నారు. కానీ ఈ వినాయక చవితి సందర్భంగా కాదు, మన లాస్ట్ టైం మన కలెక్టర్ గారు వచ్చినప్పుడు కూడా కొండ ఎక్కి దిగి కష్టపడినారు కూడా మన వర్కర్స్ అంతా కూడా.